ఇది హెలికాప్టర్ నుంచి ది దిగుతారు కదా! అది హెలికాప్టర్ చేశారా? మీరు ఉన్నప్పుడే చేశారా? లేకపోతే అది లేకుండా?
లేదు సార్, అది basically it was graphic V F X shot.
గ్రాఫిక్కే కదా! ఆ!
చాలా బాగానే చేశారు. సో అందుకే అది తెలవట్లేదు సార్.
అదే. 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 రియల్‌గా అన్నట్టుగానే మీకు ఆ డెన్‌లో ఒకేసారి ఆ సోఫాను పడేయటం ఆహ్, మొత్తం ఆ!
అవును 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 ఎస్ ఎస్ అదన్నీ రియల్ మనం చేసింది సార్.
అక్కడ లోపల డెన్‌లో మాత్రం రియల్ అది.
సోఫా పడేయటము, ఎస్ ఆ హెలికాప్టర్ ఏముందో అది మాత్రమే జస్ట్ విఎఫ్ఎక్స్లో చేసినది.
ఆ!
అండ్ విఎఫ్ఎక్స్ వాళ్ళు బెస్ట్ ఇచ్చారు సార్, అందుకే అది తెలవట్లేదు ఆ విఎఫ్ఎక్స్ ఇది చేశారన్నట్టు.
ఓకే. హ్మ్. చేశారు అనేది.
సో యా,
ఆ! సో, అంటే 'పుష్ప' ఆహ్, మీరు ఎక్కడ చూసారు ఈ మూవీని?
సంధ్యాలో చూసిన సార్.
ఆ!
సంధ్యాకి వెళ్ళాను నేను nine thirty show, fourth December fourth night nine థర్టీకి అక్కడ వెళ్ళి Allu Arjun సార్ కూడా అక్కడే వచ్చారు, రష్మిక గారు కూడా అక్కడే వచ్చారు.
December fourth night. ఓకే. హ్మ్.
సో మనం అందరూ సినిమా అక్కడే చూసాం సార్.
హ్మ్. ఆ! కాకపోతే అదే సేమ్ ఒకటే స్క్రీనా? లేకపోతే ఆ!
ఎస్ సార్, అక్కడే
అంటే వాళ్ళు సంధ్యా సెవెంటీ మీరుండారా? పక్కనే ఉండారా?
సెవెంటీ అవును సార్. అంటే పక్కలో దొరకట్లేదు, నాకు తెలిసింది సార్ వస్తున్నారని.
హ్మ్.
అక్కడ వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ నాకు తెలిసింది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ క్రౌడ్ ఆ రోజు చాలా పెద్ద క్రౌడ్ వచ్చేసింది. సో కంట్రోల్ అవ్వకుండా మనం దగ్గర కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు.
హ్మ్.
నేను నా ఫ్రెండ్స్ అందరూ కొంచెం దూరంలో కూర్చొని మనం చూసాం.
అంటే ఆయన గ్రీట్ చేయడానికి కూడా కుదరలేదా?
కుదరట్లేదు సార్, అస్సలు కుదరట్లేదు.
ఓకే.
అంతమంది జనాలు వచ్చేసారు అక్కడ.
అంటే మీరు వచ్చిన సంగతి కూడా ఆయనకి తెలిసే అవకాశం లేదా?
తెలీదు నాకు తెలిసినట్టు.
ఓకే. సో, అది చూసినప్పుడు చూస్తుంటే ఏమనిపించింది? ఇది ప అంటే ఆల్రెడీ ఇది పార్ట్ వన్ చూసే ఉంటారు కదా!
అవును సార్, అవును sir.
సో, ఇది చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
Oh it was a totally different feeling. అంటే ఫస్ట్ టైం నేను ఆడియన్స్తో చూస్తున్నా సార్, ఫ్యాన్స్తో. అంతమంది ఫ్యాన్స్ వచ్చారు అక్కడ, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న విధానం. ఇన్ఫ్యాక్ట్ నేను సినిమా ఆ రోజు నేను కరెక్ట్గా సినిమా చూడలేదు, నేను ఇదన్నీ ఎంజాయ్ చేసుకునే అయిపోయినా.
ఓకే.
అంటే ఎలా రియాక్ట్ అవుతారు, ఏ సీన్కి ఎలా ఇదవుతారు అని. ఇన్ఫ్యాక్ట్ ఒక పాయింట్లో సార్, ఫస్ట్ ఫైట్ జ జపాన్ ఫైట్లో అక్కడ, అవును అక్కడ ఫైట్ జరుగుతుంది.
జపాన్ ఫైట్. డ్రీమ్ ఫైట్ అది. హ్మ్.
ఇక్కడ నాకు గట్టిగా సౌండ్ ఏదో వినబడుతుంది.
హ్మ్.
ఏంటి స్పీకర్స్ అంతా మంచి బేస్ అని పెట్టారు, దడ్ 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 అని ఫైట్ వస్తుంది అని. తర్వాత సౌండ్ వస్తుంది కానీ అక్కడ ఫైట్ జరగట్లేదు.
ఆ!
తర్వాత చూస్తే ఫ్యాన్స్ అందరూ వచ్చి డోర్ కొడుతున్నారు కొడుతున్నారు సార్ అక్కడ.
ఓకే.
నేనేమో పగలు కొట్టేస్తారు ఇక్కడ డోరు అని అనుకున్న, అంత భయం వేసింది యాక్చువల్లీ ఆ రోజు.
ఓకే. అంటే లో బయ లోపలికి రావాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కూడా ఓకే.
సార్ అలా కొడుతున్నారు, గేట్ మొత్తము ఎరగొట్టేశారు అక్కడ అని అన్నారు.
Over crowd, over crowd.
అవును.
హ్మ్.
అండ్ then police వాళ్ళు వచ్చి కంట్రోల్ చేశారు అన్ని.
హ్మ్.
అక్కడ థియేటర్ స్టాఫ్ వాళ్ళు వాళ్ళు కంట్రోల్ తీసుకున్నారు. అలా అయ్యి కొంచెము సేఫ్గా జరిగింది సార్ అక్కడ.
జరిగింది. సో, అయితే మీరు మీరు పూర్తి స్థాయిలో సినిమాని ఎంజాయ్ చేయలేకపోయారు. ఇది అంత ఇది అంత వాళ్ళతను
అంటే అదన్నీ చూసిన ఫస్ట్ టైం ఆ ఎక్స్పీరియన్స్ కూడా. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి చూసిన సినిమా, సో అప్పుడు కొంచెం హాయిగా చూసిన.
ఆ! ఓకే.
బట్ ఆ రోజు నాకు ఆ అడ్రినలిన్ రష్ అయినా ఆ ఇదైనా కావాలి, ఆ కిక్ కావాలి అని చెప్పే నేను సంధ్యాకి వెళ్ళిన ఫస్ట్ టైం.
హ్మ్. ఎప్పుడన్నా ఈ ఎక్స్‌పీరియన్స్ ఉందా మీకు ఇలాంటి ఎక్స్‌పీరియన్స్?
లేదు సార్, అస్సలు లేదు.
ఓకే.
నాకు భయం వేస్తుంది అని నేను అనుకోలేదు, ఎంజాయ్ చేస్తా అని అనుకునే నేను వెళ్ళిన.
<laughs> ఆ! ఆ!
బట్ ఒక సైడ్లో ఎగ్జైట్మెంట్ ఉంటే ఒక సైడ్లో ఫియర్ కూడా నాకు అనిపించింది, ఇక్కడ ఏంటిది ఇలా ఉంది అన్నట్టు.
అవును. అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎలా ఉంటారు? ఏంటి?
అది అక్కడ అనిపించింది సార్.
కానీ అన్ఫార్చునేట్లీ అదే రోజు ఒక ఇన్సిడెంట్ జరగటం, అది రేవతి గారు అని చెప్పేసి ఆమె చనిపోవటం, అంటే ఆ స్టాంపీడ్ తొక్కిసలాట అనేది జరగటం అనేది ఏదైనా దురదృష్టకరం అని చెప్పేసి మనం అనుకోవాలి.
ఎస్ సార్, అదొకటి జరిగింది. అవును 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 చాలా బాధ అనిపించింది సార్. అవును సార్, అది నాకు చాలా బాధ అనిపించింది అది విన్న తర్వాత. ఫస్ట్లో అది ఓకే ఏమో అలాగే చెప్తున్నారేమో ఏం అవ్వదు అనుకున్నా, బట్ లాస్ట్ న్యూస్ వచ్చినప్పుడు కొంచెం బాధ అనిపించింది. Our condolences to the family as well.
అదే అప్పటికి కొంతమంది ఆ పోలీసులు కూడా చాలా వాళ్ళు వచ్చి వాళ్ళు కా కాపాడటానికి చాలా ట్రై చేశారు ఆమెను కూడా.
అవును సార్, అవును సార్,
కానీ అన్ఫార్చునేట్లీ తర్వాత ఆమె she was no more.
అన్ఫర్ yes sir,
కాకపోతే ఆ అబ్బాయి ఇప్పటికీ ఎలైవ్ అవటం మాత్రం అది కొంచెం మొదట్లో అయితే వెరీ ఫస్ట్ న్యూస్ అయితే ఆ అబ్బాయి కూడా లేదు ప్రాణాలతో లేడు అని చెప్పేసి వచ్చింది అది ఫస్ట్.
ఎస్ సార్. ఒక ఓ అవును సార్, అలా చెప్పారు. ఆ తర్వాత ఇది న్యూస్ చూస్తున్నప్పుడు తెలిసింది ఇంకా కొంచెం critical situation, but almost out of danger అన్నట్టు అన్నారు.
అవును,
నాకు ఐడియా లేదు సార్ ఏమైంది ఆ తర్వాత అని చెప్పి.
అదే అదే. యాక్చువల్గా నిన్న సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నారు. సో ఇది జరగటం వల్ల ఆ మూడు వాళ్ళంతా కూడా బాగుండదు.
అవును సార్, మనం సెలబ్రేట్ చేస్తే అది బాగుండదు కదా, అది it will be a very wrong message.
అవును
So ఆ బాధలో మనము కూడా బాగా ఇవ్వాలి, ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పి అది క్యాన్సిల్ చేశారు.
అవును
That was a very good thing by the team.
అవును. తను కూడా అదే ఇమీడియట్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది తను
అవును సార్, అంటే డబ్బులు అనేది అక్కడ ఇదవ్వదు, బట్ ఒక గుడ్ will జెస్చర్ అని అన్నారు.
ఇదే అది కూడా అవును
So it was very unfortunate, but ఇంకా ఇప్పుడు ఆప్షన్ లేదు సార్, ఏం చేయలేము.
లేదు అంతే కదా. ఇక మనం పోయిన ప్రాణాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేము,
అవును, మళ్ళీ తీసుకుని రావడానికి రాదు, అది అవ్వదు.
రాదు అది. అది మనం సినిమాలో చూపించినట్టు రాదు కదా, తిరిగి రాదు కదా.
ఎస్,
బట్ తనేంటంటే ఫ్యామిలీకి నేను ఎప్పటికీ ఉంటాను, ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా అని చెప్పడం మాత్రం సో అది కొంతవరకు.
అవును సార్, అవును సార్,
సో ఆ ఫ్యామిలీకి ఇప్పుడు ఏంటంటే సపోర్ట్ కావాలి. సో ఆ సపోర్ట్ ఇస్తే అది better better.
అవును అవును. mental and moral support ఇప్పుడు కావాలి.
అవును
సో హోప్ఫుల్లీ the team, మన Allu Arjun సార్ కూడా అది ఇస్తున్నారు.
అదే అవును.
సో తొందరగా ఆ బాధ నుంచి వాళ్ళు బయట రావాలి అని నేను కూడా కోరుకుంటాను.
సో ఇప్పుడు ఇది చూసిన తర్వాత మీకు ఈ కలెక్షన్ వేవు ఇదంతా చూసిన తర్వాత Allu Arjun గురించి చెప్పాలంటే ఏమని చెప్తారు మీరు?
<laughs> Sir, he is the big thing right now in the film industry. Telugu అనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో.
అవును,
ఎందుకంటే ఫస్ట్ డే హిందీ కలెక్షన్స్ కూడా క్రాస్ అయిపోయింది. మీరు అన్నట్టు seventy two crores is the biggest opening for any film today అన్నట్టు.
క్రాస్ అయిపోయింది. అవును అవును
ఈవెన్ పెద్ద పెద్ద స్టార్స్, హిందీ స్టార్స్ కూడా అది రాలేదు అనేది.
అవును అవును
It feels really great sir. సార్తో కలిసి వర్క్ చేసాం మనము, వాళ్ళని దగ్గర నుంచి చూసాము, what kind of a person he is అని తెలుసుకున్నాం మనము.
అవును
సో ఇలాంటి వాళ్ళకి ఆ అప్రిషియేషన్, ఆ ఇది దొరకాలి అని నేను కూడా కోరుకున్నాను. ఎందుకంటే వాళ్ళ డెడికేషన్, వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ అక్కడ, on the sets, దాన్ని చూసినప్పుడు he deserves it అన్నట్టే మనకు కూడా అనిపించింది సార్.
ఆ! అంటే ఫస్ట్ ఆయన నుంచి ఆహ్, ఏదైనా ఒకటి అంటే ప్రతి ఒక్ ఒక్కరి నుంచి కూడా మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. మీ నుంచి నేను నేర్చుకోవచ్చు.
అవును సార్.
నా నుంచి మీరు నేర్చుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్
సో, కొంతకాలం కలిసి మనం ట్రావెల్ చేసేటప్పుడు అవతల వాళ్ళు ఉన్న స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్‌నెస్‌లు ఏంటి, ఇవి కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును అవును సార్.
సో, ఇప్పుడు సపోజ్ మీరు ఇంతకాలం ఆయనతో కలిసి వర్క్ చేసినప్పుడు Allu Arjun నుంచి మనం ఏదైనా ఆహ్, నేర్చుకోవాలి అంటే, ఒక ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలంటే ఏ పాయింట్‌లో ఆహ్, తీసుకోవచ్చు ఆయన్ని?
నాకైతే వాళ్ళ డెడికేషనే చాలా నచ్చింది సార్.
ఓకే.
ఆ షాట్ కోసం అంత ఒక్క ప్రతి ఒక్క షాట్ కోసం కూడా వాళ్ళు సుకుమార్ సార్ చెప్పింది వినేవాళ్ళు, అడిగేవాళ్ళు, ఎలా చేద్దాం ఇది ఏంటి అనేది.
ఆ! హ్మ్.
అండ్ సుకుమార్ సార్ ఓకే ఒక షాట్ అయింది, బెస్ట్ షాట్ దొరికింది సార్, ఆల్రెడీ దొరికేసింది, అందరూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
సుకుమార్ సార్ మేబీ ఎక్స్ప్రెషన్ ఇలా చేస్తే బాగుంటుందేమో అన్నట్టు చెప్పేవారు.
హ్మ్.
అండ్ ఇమీడియట్గా Allu Arjun సార్ అవును ఇది I understand, ఇది బాగానే ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఇంకొక షాట్ తీసుకునేవారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ టెక్నికాలిటీ ఇష్యూస్ వల్ల ఆ షాట్ ఓకే అవ్వదు, మళ్ళీ ఇంకొక షాటు. సో అలాంటి చాలా నెంబర్ ఆఫ్ షాట్స్ జరిగేది. సో అంత పేషెన్స్ పెట్టుకొని ఆ డెడికేషన్ లెవెల్, ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడం అంటే that is something వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా సార్.
అంతే. అందు అందు గురించే కదా వాళ్ళు ఈ లెవెల్‌కి వెళుతారనుకుంటాను.
ఈ స్థాయికి వచ్చారు. అవును సార్.
సో, అంటే జూనియర్ ఎన్టీఆర్‌తో వర్క్ చేశారు. Allu Arjun తో వర్క్ చేశారు.
Yes sir.
So, ఇద్దరికి ఆహ్, కంపారిజన్స్ ఆహ్, అంటే ఏం చెప్తారు?
ఇదే సార్ నాకు అన్నట్టు ఒక స్టార్ అవ్వాలంటే ఊరికే ఎవరు కూడా స్టార్ అయిపోవరు.
అవును.
ఆ డెడికేషన్ ఉండాలి. ఆ డెడికేషన్ ఉన్నప్పుడు ఆ సీన్ని అర్థం చేసుకుని పర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడే వాళ్ళు అంత పెద్దగా ఎదుగుతారు సార్.
వెళ్తారు.
సో ఇవన్నీ చూస్తుంటే this is something very similar in stars అని నేనైతే చూసిన.
సో, ఇద్దరిలో కూడా అది చూసారు మీరు.
సార్ వీళ్ళు కూడా ఇన్ఫ్యాక్ట్ యష్ సార్తో కూడా చేసినప్పుడు నేను సేమ్ అదే ఒక డెడికేషన్ చూసిన.
యష్ గారు. అవును. ఆ!
సో ఇవన్నీ చూస్తుంటే this is how మనము కూడా వర్క్ చేయాలి, అప్పుడే మనకు కూడా ఒక ఎదగడానికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది, ఏదో ఒక ఫేమ్ దొరుకుతుంది అని సినిమాకి రాకూడదు. ఆ డెడికేషన్లో మనం ఆడియన్స్కి ఇచ్చే ఒక ఇది బెస్ట్ ఇవ్వాలి, వాళ్ళు అది చూసి ఎంజాయ్ చేయాలి. అంత డబ్బులు పెట్టి వస్తున్నారు అన్నప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్ దొరకాలి కదా సార్, పైసా వసూలు అంటారు కదా, అది ఉండాలి.
కరెక్ట్. అవును. అవును.
లేదంటే ఊరికేదో వచ్చాడు ఏదో చేశాడు వెళ్ళిపోయాడంటే నెక్స్ట్ టూ త్రీ ఫిల్మ్స్ తర్వాత వాళ్ళు కూడా పడిపోతారు.
హ్మ్.
సో ఈ స్టార్ అవ్వాలంటే ఆ డెడికేషన్ అండ్ ఇది ఉండాలి అనేది.
అదే.